ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Andhra Pradesh వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా satyakumar Yadav బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని ఐదవ బ్లాక్లోని తన ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తనపై నమ్మకం ఉంచి మంత్రిగా బాధ్యతలు అప్పగించిన మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా satyakumar మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో వైద్య రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. జగన్ ప్రభుత్వం వైద్యారోగ్య శాఖ నిధులు దారి మళ్లించారు. అందుకు గల కారణాలపై విచారణ చేపడతాం. కేంద్ర ప్రభుత్వ పథకాలని ఇష్టానుసారంగా దారి మళ్లించారు. ఆరోగ్యశ్రీ పథకంలోనూ అవకతవకలు జరిగాయి. వీటన్నింటిపై విచారణ చేపడతాం. ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. ఆంధ్రప్రదేశ్ని క్యాన్సర్ రహిత రాష్ట్రంగా మారుస్తామని అన్నారు.
దారి మళ్లించారు. ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకవైపు కోర్టు మొట్టికాయలు వేస్తున్నది వేరే విషయం అయితే, రెండో వైపు కేంద్రం కూడా ఈ నిధుల మళ్లింపు మీద, కేంద్రం ఇచ్చిన నిధుల మళ్లింపు మీద పెనాల్టీ వేసింది. అంటే ఎంతటి నిర్లక్ష్య వైఖరి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వహించిందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఆరోగ్యశ్రీలో కూడా అనేక అవకతవకలు ఉన్నాయి. అనేక హాస్పిటల్ని ఎంపానల్మెంట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆసుపత్రులకి, కొంతమంది వ్యక్తులకి, కొంతమంది దళారులకి ఆరోగ్యశ్రీని ఆదాయ వనరుగా మార్చే ప్రయత్నం చేశారు. ఏ స్పిరిట్ అయితే ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగిందో ఆ స్పిరిట్ని నీరు గార్చే ప్రయత్నం కూడా జరిగిందని నేను ఎటువంటి నిర్మోహం మోమాటం లేకుండా చెప్పగలను. అనేక వాటికి వృధా ఖర్చు చేస్తూ, నేను వాటిలో పోదలుచుకోలేదు. దేని మీద వృధా ఖర్చులు చేశారు, హెలికాప్టర్ల మీద ఏంటి, విమానాల మీద ఏంటి, ఒక విలాసవంతమైన జీవితం గడపడం మీద వాటి మీద పోదలుచుకోలేదు. కానీ పేదలకి ఆరోగ్యం, ప్రాణాపాయ స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. అటువంటి బిల్లులు కూడా కట్టకుండా దాదాపు పదహైదు వందల కోట్లు బిల్లులు ప్రభుత్వం నుంచి రాకుండా అనేక ఆసుపత్రులు మనం చూస్తున్నాం ధర్నాలకు దిగడం, ఆసుపత్రుల్లో పేషెంట్లను చేర్చుకోకపోవడం, ఇంత ప్రాధాన్యమైన విషయాన్ని అంతటి అపరాధాన్యమైన విషయంగా మార్చేశారు. ఆరోగ్య శాఖకే అనారోగ్యం తెచ్చే పరిస్థితి ఐదు సంవత్సరాల్లో జరిగింది. మళ్ళీ చెప్తున్న రాజకీయ విమర్శల కోసం నేను చెప్పట్లా, కానీ పరిస్థితులు అలా ఉన్నాయి. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. అనేక విషయ పథకాల్లో అరవై శాతం కేంద్రం నుంచి నిధులు, వాటిని లీకేజీలు కమిషన్ల మీద ఎక్కువ పోయింది తప్పిస్తే దాని లబ్ధి అందాల్సిన విధంగా పేద ప్రజలకు అందే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా మెడికల్ కాలేజీల విషయంలో కూడా ప్రభుత్వం నేను తెచ్చాని తీసుకురావాలా, కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజ్ మంజూరు చేసింది, ఇంకొన్ని మెడికల్ కాలేజ్ రావాల్సిన అవసరం ఉంది రాష్ట్రానికి. కానీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ గైడ్ లైన్స్ పరిగణలోకి తీసుకోకుండా ఒక తొందరపాటు చర్యగా మేమేదో చేస్తున్నామని చూపించుకోవడానికి ఆసుపత్రులను మంజూరు చేయడం, కొత్తగా ఏడు ఆసుపత్రులను కూడా మంజూరు చేశారు. మీరు గైడ్ లైన్స్ని పాటించలేదు, అనుబంధ ఆసుపత్రులను అప్గ్రేడ్ చేయట్లేదు, మౌలిక సదుపాయాల కల్పన చేయట్లేదు, ఫ్యాకల్టీలను వెతికే ప్రయత్నం చేయట్లేదు. ఇన్ని డెఫిషియన్సీస్తో కొత్త కాలేజీలు రావాలంటే అదొక ప్రమాదకరం. దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, పది లక్షల మందికి వంద సీట్లని, వాటిని పరిగణలోకి తీసుకోలేదు. వంద సీట్లు కావాలంటే నాలుగు వందల ఇరవై సీట్లు ఉన్న ఆసుపత్రి నిర్మాణం జరగాల, వాటి గురించి ఆలోచించలేదు. నూట యాభై సీట్లు అంటే ఆరు వందల చిల్లర పైగా సీట్లు ఉన్న ఆసుపత్రి నిర్మాణం జరగాల, ఒక్కటంటే ఒకటి రాష్ట్రంలో లేదు. కానీ ప్రచారం కోసం ఏదో తెచ్చేసాం, రాష్ట్రాన్ని మారుస్తున్నాం, ఒక విప్లవం తెస్తున్నాం అని మాయమాటలు చెప్పే ప్రయత్నం చేశారు. వీటిని అన్నింటినీ సరిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఒక దార్శనికత కలిగిన నాయకులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో ప్రపంచమే ఒక అభివృద్ధి ప్రదాతగా చూస్తున్న నాయకులు ప్రధానమంత్రిగా ఉన్నారు. వీరి ఇద్దరి నాయకత్వంలో దేశం, రాష్ట్రం పరుగులు తీస్తుంది. అనేక రకాలైన విప్లవాత్మక చారిత్రాత్మక నిర్ణయాల్ని కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య రంగంలో తీసుకొచ్చింది. అది ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేక దేశవ్యాప్తంగా కొన్ని వందల మెడికల్ కాలేజీలు నిర్మాణం కావచ్చు, లేదా రెట్టింపు సంఖ్యలో మెడికల్ కాలేజ్, పీజీ కాలేజీల సంఖ్య పెంచడం కావచ్చు. ఈ రకంగా ఒక సమూలమైన మార్పు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. వాళ్ళ కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న కారణంగా దార్శనికత కలిగిన నాయకులు, దేశహితం, రాష్ట్రహితం గురించి నిరంతరం ఆలోచించి శ్రమించే నాయకులు ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అధికారంలో ఉండడం కారణంగా ఈ రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు వచ్చి ఒక మోడల్గా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీర్చిదిద్దే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. చిత్తశుద్ధితో, జవాబుదారీతనంతో ప్రజలు ఏ రకంగా అయితే ఆశీర్ నమ్మి ఆశీర్వాదం ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి మనోభావాలకి, ఆకాంక్షలకి అనుగుణంగా నడుచుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా మొత్తం ఈ శాఖల ఆరోగ్యం,